హలో ఫ్రెండ్స్, రేపటి కంప్లీట్ ఎపిసోడ్ ఇప్పుడు ఈ వీడియోలో చూడండి. ఇక రమాదేవి వెంటనే అరుణ్ వైపు చూసి, అరుణ్ నీతో ఒక విషయం చెప్పాలి. ఏంటమ్మా, దేని గురించి? నువ్వు నాతో అన్నావు కదరా రిసెప్షన్ చేయమని. ఆ అవునమ్మా అన్నాను. అందుకే రా అరుణ్, నీ గురించి బాగా ఆలోచించి నీకు రోజాకి రిసెప్షన్ చేద్దామని అనుకుంటున్నాను. ఎందుకంటే మీ ఇద్దరు విమానంలో పెళ్లి చేసుకున్నారు కదా. మీ ఇద్దరికి పెళ్ళైన విషయం చాలామందికి సహజంగా తెలీదు. అందుకే మీరిద్దరికీ రిసెప్షన్ పెట్టాలని నాకు కూడా ఆలోచన వచ్చింది. ఇక అరుణ్ సంతోషపడుతూ, అమ్మా నువ్వు చెప్పేది నిజమేనా? నాకు తెలుసమ్మా నా సంతోషం గురించి నువ్వేమైనా ఆలోచిస్తావని. అవును అరుణ్, నీ సంతోషం కోసం ఏమైనా చేస్తాను. ఇదంతా జగదీష్ విని మనసులో, ఇదేంటి మా చెల్లమ్మ ఇలా చేస్తుంది, కొంప తీసి ఆ రోజుని కోడలుగా ఫిక్స్ చేస్తుందా? అసలు మా చెల్లెమ్మ ఏం చేయాలనుకుంటుంది? ఏదో ఉంది కాబట్టే చెల్లెమ్మ రోజాకి అరుణ్ అల్లుడికి రిసెప్షన్ చేస్తుంది అని జగదీష్ మనసులో అనుకుంటుండగా ఇక భ్రమరాంబిక కోపంతో, ఏంటండి మీ చెల్లె ఇలా చేస్తుంది? మన బిడ్డ పరిస్థితి ఏంటో మీరైనా ఆలోచించరండి. అయ్యో భ్రమరా, నువ్వు కాస్త నోరు మూసుకొని ఉండు. మా చెల్లెమ్మ వంకర బుద్ధి చూపెడితే ఏం చేయాలో మనకు తెలుసు కదా. బ్రహ్మాస్త్రం ఉంది, దానిని మనం వాడుకుందాం. అయ్యో ఒకసారి ఆలోచించండి, ఆ రోజు అల్లుణ్ణి పెళ్లి చేసుకొని ఇంటికి వచ్చింది, ఇప్పుడేమో పెత్తనం చెల్లాయిస్తుంది. ఇక మీ చెల్లెమ్మ వీళ్ళిద్దరికీ రిసెప్షన్ చేస్తుందంట. అసలు నాకు మట్టి బుర్ర కాదండి, మీకు మట్టి బుర్ర ఉంది. నువ్వు నోరు మూసుకొని ఉండు భ్రమరా, ఏం చేయాలో నాకు బాగా తెలుసు. ఇక రోజా సంతోషపడుతూ, అత్తయ్య మీరు అనౌన్స్ చేస్తారని నాకు బాగా తెలుసు. ఎందుకంటే మీకు రాజమణిహారం కావాలి. ఆ రాజమణిహారం కోసం మీరు ఎంత దూరమైనా వెళ్తారు. చామంతి, నీ దగ్గర నుంచి రాజమణిహారాన్ని ఎలా తీసుకోవాలో నాకు బాగా తెలుసు. ఇటు ఏమో జగదీష్ కోపంతో రమాదేవి దగ్గరికి వెళ్ళి, చెల్లెమ్మ అసలు నువ్వేం చేస్తున్నావు? అయినా అరుణ్ అల్లుడుకున్ను ఈ రోజాకు ఎందుకు రిసెప్షన్ జరిపిస్తున్నావు? నువ్వు ఇలా చేసుకుంటూ పోతే నా బిడ్డ పరిస్థితి ఏంటి? అన్నయ్య ఒక్కసారి ఆలోచించు. అప్పట్లో మనిద్దరం రాజస్థావరంలో పని మనుషులుగా చేసేవాళ్ళం. మనకు ఏదైనా ఆపదొస్తే ప్లేట్ని మారుస్తాం. ఇప్పుడు కూడా నాకు ఆపదొచ్చింది కాబట్టి ప్లేట్ మార్చాను. అయ్యో చెల్లెమ్మ, ఏం మాట్లాడుతున్నావో అర్థం కావట్లేదు. నేను రోజాకి కండిషన్ పెట్టాను, ఆ రాజమణిహారాన్ని నాకు ఇస్తే నీకు ఉన్ను అరుణ్కి ఎంగేజ్మెంట్ జరిపిస్తానని. ఆ రోజా ఏమో రాజమణిహారాన్ని తీసుకొస్తానని శపథం చేసింది. ఇక జగదీష్ కోపంతో, ఏంటి చెల్లెమ్మ అసలు ఏం మాట్లాడుతున్నావు? ఆ రోజు మరి రాజమణిహారాన్ని తీసుకొస్తే ఇద్దరికి రిసెప్షన్ చేస్తావా? అయ్యో అన్నయ్య, కాస్త నా మాట విను. ఆ రాజమణిహారం నా చేతిలోకి రాగానే రోజాని కిడ్నాప్ చేయించి ఇక రిసెప్షన్లో దీక్ష నా కోడలుగా వస్తుంది. ఏంటి చెల్లెమ్మ నువ్వు చెప్పేది నిజమేనా? అవునన్నయ్య, నేను నీకు మాటిచ్చాను దీక్ష నా కోడలవుతుందని. ఇక మనకు ఏం మట్టంటకుండా అన్ని ప్రాబ్లమ్స్ సాల్వ్ అవుతాయన్నయ్య.
అవును చెల్లమ్మ, నువ్వు చెప్పేది కూడా నిజమే. ఆ రోజా రాజమణిహారం మన చేతుల్లో పెట్టగానే తనని ఏం చేయాలో నేను చూసుకుంటాను చెల్లమ్మ. ఇది ఇలా ఉండగా చామంతి ఆలోచిస్తూ, ఇదేంటి అమ్మగారు మా అక్కకు అయ్యగారికి రిసెప్షన్ చేస్తానని ఎందుకన్నారు? అయినా మా అక్క నా దగ్గరికి వచ్చి రాజమణిహారాన్ని ఇవ్వమని అడిగింది కదా. రామచంద్రయ్య కూతుర్నని చెప్తేనే రాజమణిహారాన్ని ఇస్తానని చెప్పాను కదా. కొంపతీసి మా అక్క అమ్మగారికి నిజం చెప్పేస్తుందా రామచంద్రయ్య కూతుర్నని? అసలు మా అక్క ఏం చేయాలనుకుంటుంది, తన ప్లాన్ ఏంటి, నేను ఎలా అర్థం చేసుకోవాలి అని చామంతి ఆలోచిస్తూ ఉండగా ఇటు ఏమో రోజా సంతోషపడుతూ, నాకు తెలుసు చామంతి, నువ్వు నా గురించి బాగా ఆలోచిస్తావని. ఎందుకంటే నేను రామచంద్రయ్య కూతుర్నని చెప్తేనే కదా నువ్వు నాకు రాజమణిహారం ఇస్తావు. ఇక నువ్వు భయంతో రాజమణిహారం ఉందో లేదో అని టెన్షన్ పడుతూ చెక్ చేస్తావు. ఆ తర్వాత నువ్వు ఎక్కడ దాచావో నాకు తెలిసిపోతుంది చామంతి అని రోజా నవ్వుతుంటే ఇటు ఏమో చామంతి టెన్షన్ పడుతూ, అవును ఇప్పుడు ఆ రాజమణిహారం సేఫ్గా ఉందో లేదో చూసుకోవాలి అనుకుంటూ చామంతి రాజమణిహారాన్ని ఇక తన బ్యాగ్లో చెక్ చేయగానే రాజమణిహారం ఉండడంతో చాలా సంతోషపడిపోతుంది. అమ్మయ్యా, బ్యాగులో అయితే రాజమణిహారం ఉంది, మరి మా అక్క రామచంద్రయ్య కూతుర్నని అమ్మగారికి చెప్పేస్తుందా? అసలు ఏం చేస్తుందో చూద్దాం అనుకుంటూ ఇక చామంతి నిద్రపోగానే ఇక రోజా చామంతి రూమ్లోకి వచ్చి తన బ్యాగ్ని చెక్ చేస్తుంటే ఇక రాజమణిహారాన్ని చూసి చాలా సంతోషపడిపోతుంది. నాకు తెలుసు చామంతి, నేను మా అత్తయ్య గారికి రిసెప్షన్ చేస్తుంది అని చెప్పేసరికి నువ్వు భయంతో రాజమణిహారం గురించి వెతుకుతావని నాకు బాగా తెలుసు. ఇప్పుడు చూసావా, నీ టెన్షన్ మూల కారణంగా ఈ రాజమణిహారం నా చేతిలోకి వచ్చేసింది. నువ్వు అనుకున్నట్టుగా అది అసాధ్యం చామంతి. ఎన్నటికి నేను రామచంద్రయ్య కూతుర్ని కాదు. నా ప్రాణం పోయినా సరే రామచంద్రయ్య కూతుర్నని చెప్పను. అయినా మీరే కదా మట్టిలో పుట్టి పెరిగారు. అయినా నన్ను చదివించడానికి నానా తిప్పలు పడ్డారు. అలాంటిది మీతో ఉంటే నా జీవితం కూడా మీలాగే ఉండేది. అందుకే కదా అబద్ధాల మీద మేడలు కట్టాలని అనుకున్నాను. అది నిజమైంది. ఇప్పుడు యువరాణినయ్యాను. ఇక నా కాళ్ళ కింద చెప్పులా చామంతి పడింది. ఇద్దరి మధ్య ఎంత తేడా ఉందో అర్థమవుతుంది. చామంతి, నీ గోతులో నువ్వే పడ్డావు. ఈ రోజాతో పెట్టుకుంటే ఏం జరుగుతుందో నీకు కూడా తెలీదే అనుకుంటూ రోజా వెళ్తుంటే ఇంతలో రమాదేవి చూసి, ఇదేంటి ఈ రోజా చామంతి రూమ్లో నుంచి వస్తుంది? అసలు ఈ రోజాకి చామంతికి ఏ సంబంధం ఉంది? ఎలాగైనా తెలుసుకోవాలి. అయినా నాకు కావాల్సింది ఆ రాజమణిహారం. ఆ రాజమణిహారం వచ్చాక ఈ రోజా సంగతి చెప్తాను. రోజా, నాకే మాటకు మాట సమాధానమిస్తావా? నువ్వు నా కాళ్ళ కింద చెప్పు లాంటివే. నువ్వు రాజమణిహారం తెస్తావనే నీతో ప్రేమగా మాట్లాడుతున్నాను.
ఇక రోజా తన రూమ్లోకి వచ్చి రాజమణి హారాన్ని దాస్తుండగా ఇంతలో అరుణ్ వచ్చి, ఏంటి రోజా ఏం దాస్తున్నావు? ఏం లేదండి, నా నెక్లెస్ ఉంది కదా దాస్తున్నాను. అవును రోజా, మా మామ్ ఇంత సడన్ సర్ప్రైజ్ ఇస్తుందని అనుకోలేదు. అయినా మా మామ్ నా ప్రేమను అర్థం చేసుకుంటుంది. ఇక రోజా మనసులో, అదేం లేదు సార్, నేను రాజమణి హారాన్ని తీస్తేనే కదా మనిద్దరికీ రిసెప్షన్ జరిపిస్తానని చెప్పింది. మీరేమో మా అమ్మ నా ప్రేమను కాదని చెప్తున్నారు. అసలు మీ అమ్మ గురించి మీకేం తెలుసు? ఆవగించంత కూడా తెలీదు. మీ అమ్మ మిమ్మల్ని ఒక బొమ్మలా ఆడిస్తుంది. పాపం ఈ అరుణ్ సారికి కూడా అర్థం కావట్లేదు. ఏంటి రోజా, నేను ఇంత మాట్లాడుతున్నా ఏం మాట్లాడట్లేదు ఎందుకు? అంటే సార్ మీరు చెప్పేది నిజమే కాబట్టి సైలెంట్గా ఉన్నాను. ఇదిలా ఉండగా ప్రేమ్ ఆలోచిస్తూ, అసలు ఆ యశ్వంత్ ఎందుకు నా చామ్ మీద పడుతున్నాడు? కొంపతీసి యశ్వంత్ చామ్ని ప్రేమిస్తున్నాడా? వామ్మో, అలా జరగడానికి వీల్లేదు. ఎందుకంటే చామ్ని నేను ప్రేమిస్తున్నాను కాబట్టి. అయ్యో, నా ప్రేమను చామ్కి ఎలా చెప్పాలి? రేపు ప్రాజెక్ట్ ఉంది కదా రోమియో జూలియట్ చేయడానికి, అప్పుడు నా మనసులోని మాటను చామ్కి తప్పకుండా చెప్తాను. అసలు చామ్ ఏమనుకుంటుందో ఏమో, ఇప్పుడే నాకు చాలా టెన్షన్ అవుతుంది. అమ్మో, ఇప్పుడు కనుక నేను చెప్పకపోతే ఆ యశ్వంత్ చామ్కి చెప్పేస్తాడు. మరి నేను చామ్ని ప్రేమిస్తున్న విషయం నిషాకి తెలిసిందంటే, తర్వాత మా అమ్మకు చెప్తే నన్ను అమ్మ ఎన్నటికీ క్షమించదు, నన్ను ఇంట్లో నుంచి వెళ్ళగొడుతుంది. అలా అని మా అమ్మకు తెలియకుండా చామ్ని పెళ్లి చేసుకోలేను. ఇప్పుడు నేను ఏం చేయలేని పరిస్థితి. ఇటు నాకు అమ్మ కావాలి, చామ్ కావాలి, ఇద్దరిని వదులుకోలేను. దేవుడా, నువ్వే నాకు ఒక మార్గం చూపు. ఒకటి కావాలనుకుంటే ఒకటి వదులుకోవాలి, ఏది వదులుకోవాలనో అర్థం కావట్లేదు అని ప్రేమ్ ఆలోచిస్తుండగా ఇంతలో చామంతి వచ్చి, ఏంటి బాబు ఏం ఆలోచిస్తున్నారు? ఏం లేదు చామ్, అయినా ఈ విషయాన్ని చెప్తే నువ్వు భరించలేవులే. ఏంటి బాబు దేని విషయం గురించి? చామ్, ఈ విషయాన్ని పక్కన పెట్టు. చామ్, నిన్ను అర్థం చేసుకున్న అబ్బాయి దొరికితే నువ్వు ఆ అబ్బాయిని పెళ్లి చేసుకొని వెళ్ళిపోతావా, లేకపోతే మీ అమ్మ దగ్గర ఉంటావా? నీకు మీ అమ్మ ముఖ్యమా, లేకపోతే ప్రేమించిన అబ్బాయి ముఖ్యమా? ఏంటి బాబు ఏం మాట్లాడుతున్నారు? అయినా ఈ పిచ్చి ప్రశ్నలు ఎందుకు? చెప్పు చామ్, ఇద్దరిలో ఎవరిని వదులుకుంటావు? ఎందుకంటే బాబు నేను మా అమ్మనే వదులుకుంటాను. ఏంటి చామ్ అలా మాట్లాడుతున్నావు? చిన్నప్పటి నుంచి కనీ పెంచిన మీ అమ్మను ఎలా వదులుకుంటావు? అయ్యో బాబు, చిన్నప్పటి నుంచి అమ్మ పెంచుతుంది, ఆ తర్వాత ఒక అబ్బాయి చేతిలో పెడుతుంది. ఇక కట్ట కాలేంత వరకు కష్టమైన నష్టమైనా అతనితోనే కదా ఉండాలి. ఏంటి చామ్ అలా మాట్లాడుతున్నావు? అయ్యో బాబు, ఇప్పుడు నేను మా అమ్మ దగ్గరికి వెళ్ళిననుకో, నేను ఇష్టమా లేకపోతే నాన్న ఇష్టమా అంటే నాకు నాన్నే ఇష్టమని చెప్తుంది. మేం పెళ్లి చేసుకొని వేరే దగ్గరికి వెళ్ళిపోతాం, చివరిగా ఉండేది మా నాన్న మాత్రమే కదా. అవును చామ్, నువ్వు చెప్పేది కూడా నిజమే, నాకు సరైన సమాధానం దొరికింది అనుకుంటూ ప్రేమ్ వెళ్ళగానే చామంతి ఇక నవ్వుతూ ఉంటుంది. మరి నెక్స్ట్ ఎపిసోడ్లో ఏం జరుగుతుందో చూడాలి. మరి మీకు వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you all.